పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదినం కూడా పురస్కరించుకొని ఈరోజు జరుగుతున్న కార్యక్రమంలో ప్రత్యేకంగా ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ గారికి జన్మదిన శుభాకాంక్షలు మొదట తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ 31 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఎమ్మార్పీఎస్ ఆవిర్భవించి 31 సంవత్సరాలు. గొప్ప విషయం ఏంటంటే ఒక ఉద్యమాన్ని ప్రారంభించి అదే ఉద్యమ నేత సారథ్యంలో ఏ కారణం కోసం అయితే ఎమ్మార్పీఎస్ ఏర్పడదో ఆ కారణం సక్సెస్ అవ్వడం అనేది చాలా సంతోషం. మరి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ABCD ఉద్యమం, ఎస్సీ వర్గీకరణ ఉద్యమం మొదలై ఆయన నాయకత్వంలోనే ఇవాళ ABCD వర్గీకరణ జరిగి పార్లమెంటు ఆమోదించింది, సుప్రీంకోర్టు ఒప్పుకొని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి దాన్ని జీవో ఇచ్చి ఈరోజు ఇంప్లిమెంట్ చేసుకొచ్చిన ఘనమైన చరిత్ర మరి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో జరిగింది. దానికి ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారు, అక్కడ కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారు అందరూ కూడా సహకరించి ఈరోజు ABCD మరి వర్గీకరణ జరిగినందుకు వాస్తవంగా మేమందరం కూడా, నేను కూడా ఎంఆర్పిఎస్లో 96లో పనిచేసినాం. మరి ఆ సందర్భంగా మేము మాదిగ దండోరా తరఫున, మాదిగ కులం తరఫున ప్రత్యేకంగా ఈరోజు వాళ్ళందరూ కూడా ఎమ్మార్పీఎస్ మరి తన యొక్క ఆశయాన్ని సాధించిన సందర్భంగా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.